హాయ్, హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ బంగ్లాదేశ్ వర్సెస్ ఇండియా మ్యాచెస్ స్టార్ట్ అయ్యాయి. సో మొత్తానికి కాకపోతే డే యావరేజ్గా అని చెప్పుకోవచ్చు మనము. అయితే ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే గైస్, ఐపీఎల్ మెగా వేలం అనేది నవంబర్ 4 అండ్ 3 లోపల ఎప్పుడైనా జరగవచ్చు, 3 అండ్ 4 లోపల. అయితే ఐపీఎల్ అప్డేట్ తాజాగా బయటకైతే రావడం జరిగింది. అయితే డెడ్ లైన్ అనేది ఎవరెవరిని రిటర్న్ చేసుకోవాలి, ఎవరెవరిని రిలీజ్ చేయాలనేది ఈ మంత్ ఆఖరిలోపు ప్రకటించాలని వస్తున్నట్టు సమాచారం. మరి ఇది చూడాలి. అయితే ఈ మెగావేలం అనేది సౌదీ అరేబియాలో జరుగుతున్నట్టు మనకి తెలుస్తున్న సమాచారం. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బౌలింగ్ ఎంచుకున్న బంగ్లాదేశ్ స్టార్టింగ్ అంత మంచి స్టార్ట్ అయితే రాలేదు ఇండియాకి. బంగ్లాదేశ్కి సూపర్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఇనీషియల్గా రోహిత్ శర్మ వికెట్ అయితే కోల్పోవడం జరిగింది 6 రన్స్కి. ఆ తర్వాత వచ్చినటువంటి శుభ్మన్ గిల్ ఆ వెంటనే అవుట్ అవ్వడం జరిగింది. విరాట్ కోహ్లీ వచ్చినట్టుగానే వెళ్ళిపోయాడు. విరాట్ కోహ్లీ అండ్ రోహిత్ శర్మ సేమ్ స్కోర్కి అవుట్ అవ్వడం జరిగింది 6 రన్స్కి. కానీ శుభ్మన్ గిల్ మాత్రం డక్అవుట్గా వెనుతిరిగాడు. అయితే 34 for the loss of 3 దగ్గర నుంచి రిషబ్ పంత్ అండ్ జైస్వాల్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పారు. అయితే లంచ్ బ్రేక్ ముగిసేసరికి 88 for the loss of 3 wickets మంచి పొజిషన్లోనే ఉంది. కాకపోతే సెషన్ అయితే ఒక రకంగానే సాగిందని చెప్పుకోవచ్చు. కానీ 62 రన్స్ పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. లంచ్ బ్రేక్ తర్వాత కొనసాగించిన ఇన్నింగ్స్ని రిషబ్ పంత్ మరికొన్ని రన్స్ అయితే యాడ్ చేసి 39 రన్స్కి అయితే అవుట్ అవడం జరిగింది. 33 అంటే జస్ట్ 7 రన్స్ అయితే యాడ్ చేసి అవుట్ అయ్యాడు లంచ్ బ్రేక్ తర్వాత. సో ఆ తర్వాత వచ్చినటువంటి రాహుల్తో కలిసి జైస్వాల్ 48 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పడం జరిగింది. కానీ ఒక పక్క ఎప్పుడైతే రిషబ్ పంత్ అవుట్ అయ్యాడో జైస్వాల్ అగ్రెసివ్ రోల్ తీసుకున్నాడు. రాహుల్ ఏమో డిఫెన్స్ ఆడుతూ వచ్చాడు. కానీ జైస్వాల్ అవుట్ అయిన తర్వాత వెంటనే రాహుల్ కూడా ఒకే స్కోర్ వద్ద అవుట్ అయ్యాడు, 144. అక్కడి నుంచి అశ్విన్, జడేజా ఇద్దరు కలిసి రావడం జరిగింది. అశ్విన్, జడేజా మొత్తం ఇన్నింగ్స్ని 339 వరకు అయితే తీసుకొచ్చారు. అయితే సెకండ్ సెషన్ కూడా బంగ్లాదేశ్ పక్షాన వెళ్ళింది. ఫస్ట్ సెషన్, సెకండ్ సెషన్, ఈ రెండు సెషన్స్ బంగ్లాదేశ్ పక్షాన వెళ్ళాయి. ఎందుకంటే త్రీ వికెట్స్ తీసుకున్నారు. కానీ ఇండియా 88 రన్స్ సాధించింది సేమ్ టూ సెషన్స్లో. ఆ తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ సెషన్ అయితే ఫుల్ డామినేషన్ అయితే కనబరిచింది టీమిండియా అని చెప్పుకోవచ్చు. అండ్ అశ్విన్ మంచి 50 సాధించి అండ్ సెంచరీతో కూడా కదం తొక్కాడు. సిక్స్త్ సెంచరీ ఈ చెపాక్లో, తన హోమ్ గ్రౌండ్లో. మొత్తానికి ఓవరాల్గా అయితే సిక్స్త్ సెంచరీ అయితే సాధించడం జరిగింది. కానీ జడేజా 86 వద్ద క్రీజ్లో ఉన్నాడు, అశ్విన్ 102 వద్ద క్రీజ్లో ఉన్నాడు. 56 రన్స్ వేసి యశస్వి జైస్వాల్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత రాహుల్ మాత్రం 16 రన్స్ మాత్రమే చేశాడు. సో మొత్తంగా వికెట్స్ కనుక చూస్తే హసన్ మొహమ్మద్కి నాలుగు వికెట్లు రాగా, ఒకటి మెహదీ హసన్ మిరాజ్కి, ఒకటేమో మన నూర్కే వచ్చింది. మొత్తానికైతే ఫోర్ సిక్స్ వికెట్స్ అయితే పడిపోవడం అయితే జరిగింది. సారీ, రానాకి రావడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక 339 రన్స్ అయితే చేసింది మొత్తంగా. ఇక రేపు ఫ్రెష్గా డే స్టార్ట్ అయితే జడేజాకి ఇంకా జస్ట్ 16 రన్స్ దూరంలో ఉన్నాడు కాబట్టి మరి ఆయన సెంచరీ కంప్లీట్ అవ్వాలని అయితే కోరుకుందాం. అండ్ 400 ప్లస్కి రీచ్ అయ్యి ఇన్నింగ్స్ డిక్లేర్ వరకు అయితే వచ్చేటట్టుగా ఉండాలని అయితే కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.